హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే అని అంటుంది. ఏంటి సంజన నిజాలు నిజాలు అంటున్నావు, అసలు ఏంటి అని చెప్పి అనగానే అప్పుడు సంజన చెప్తుంది, నేను నిజాలే మాట్లాడుతున్నాను. అసలు ఏం జరిగిందంటే నేను ఆ రోజు చావడానికి ఇక ఊరు వేసుకుంటూ ఉంటే వదిన వచ్చి నన్ను కాపాడింది అని చెప్పి అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు సంజన అని చెప్పి అరవింద అంటుంది. అవును పెద్దమ్మ, జరిగేది జరిగింది నేను చెప్తున్నాను, మొత్తం అంతా వినండి అని చెప్పి ఆ రోజు నేను ఎందుకు చావపోయానంటే ఆ రోజు నేను వదినకి కారణం చెప్పాను. ఇక మీరందరూ కలిసి నన్ను ఆకాష్ని విడదీశారు, కానీ నాకు ప్రెగ్నెన్సీ అని చెప్పి నేను చాలా బాధపడ్డాను, అందుకే చావాలనుకున్నాను అని చెప్పి వదినకి చెప్పగానే ఇక ఆ తర్వాత ఒకసారి నాకు కడుపుకి దెబ్బ తగలడంతో హాస్పిటల్ తీసుకెళ్ళింది. ఇక వాళ్ళు వెంటనే క్లియర్ చేయాలన్నారు. హాస్పిటల్లో పెళ్లి కాని అమ్మాయి పేరు ఇవ్వడం ఎందుకు అని చెప్పి తన పేరు రాసుకుంది. అలా రాసుకోవడం బట్టి ఇక అందరూ అపార్థం చేసుకున్నారు. ఇక వదిన అబార్షన్ చేయించుకుందని, అసలు వదిన ప్రెగ్నెన్సీ లేదు, ప్రెగ్నెంటే కాదు అని చెప్పి అందరికీ చెప్పేస్తుంది. ఇక అలా చెప్తూ ఉంటే మిత్ర లక్ష్మి వైపే చూస్తూ ఉంటాడు. ఇక అలా ఇక సంజన చెప్తూ ఉంటే ఇక పెళ్లిలో కూడా నేను ఇప్పుడైనా నిజం చెప్తాను వదిన అని చెప్పి వదిన్ని ఎంత బతిమాలినా నువ్వు నిజం చెప్తే నా మీద ఒట్టే అని ఒట్టు వేయించుకుంది. ఇంత ఇదిగా వదిన తన క్యారెక్టర్ ఇంత మంచిది, ఇంత మంచి అమ్మాయిని మీరు వదిలించుకోవాలని ట్రై చేస్తున్నారు. ఇప్పటికైనా నేను నోరుపి నిజం చెప్పలేదంటే నా బ్రతుక్కి అర్థం ఉండదని నిజం చెప్తున్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక బామ్మ అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక దేవయాని గబగబా వచ్చి నిన్ను అని చెప్పి సంజనాన్ని కొట్టబోతూ ఉంటే ఇక అప్పుడు సంజన చేయి పట్టుకొని ఆపుతుంది. అసలు కూతుర్ని అని చెప్పి అధికారంతో కొట్టబోతున్నావు, కానీ అసలు నీకు అన్న కూతురు అని చెప్పి ఏమైనా ఏనాడైనా ప్రేమ ఉందా అసలు నీకు? తొమ్మిది నెలలు కన్నావే కానీ నా మనసు ఎప్పుడైనా అర్థం చేసుకున్నావా? నా మనసు ఏంటి, నేను ఎవరిని ఇష్టపడుతున్నాను ఏమైనా అర్థం చేసుకున్నావా మామ్? వదిన వదిన అర్థం చేసుకుంది. ఒక ఫ్రెండ్ లాగా, ఒక మదర్ లాగా తను నా వెనకాలే ఉండి ప్రతి స్టెప్లో ఉంది. వదిన వచ్చిన దగ్గర నుంచి నేను ఎంత సంతోషంగా ఉన్నాను తెలుసా? అసలు ఒక కన్న తల్లి చేయాల్సిన పనులన్నీ వదిన చేసింది. వదిన నాకు మన కుటుంబానికి ఎన్నిసార్లు ఎన్నిసార్లు లెక్కలేనన్ని సార్లు ప్రతిసారి మన గౌరవం కాపాడడానికి తను వెనకాలే ఉండి అన్నీ చేసింది. ఇంత చేసిన వదినకి మనం ఇదే ఇచ్చింది. అందరం కలిసి కట్టకట్టి వదిన్ని బయటికి విసిరేసేసాము. ఇప్పటికైనా వదినికి ఒక మంచి జీవితం దక్కబోతుంది. అన్నయ్య తన ప్రేమను బయటపెట్టి మెడలో తాళి కట్టాడు. ఇంకా వదిన్ని మాటలని బాధ పెట్టకండి, వదిన దేవత, తను మన ఇంటికి కోడలుగా రావడం మనందరి అదృష్టం అని చెప్పి సంజన చెప్తూ ఉంటే ఇక అరవింద కూడా బాధతో ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు జయదేవ్, చూసావుగా విన్నావుగా అరవింద, ఇప్పటికైనా మిత్ర చేసిన పని తప్పుగా అనిపిస్తుందా నీకు అని చెప్పి జయదేవ్ అంటారు. జయదేవ్ అంటారు, విన్నావుగా అరవింద, ఇన్ని చేసిన లక్ష్మికి మనం ఏం చేసి రుణం తీర్చుకోగలం? అసలు తను చేసిన త్యాగాల్ని మనం ఎప్పుడైనా కూడా రుణం తీర్చుకోగలం అని నువ్వు అనుకుంటున్నావా? మనం ఇప్పటికైనా మన కళ్ళు తెరుచుకొని తనను క్షమించి, అంటే తనని మన కోడలుగా యాక్సెప్ట్ చేయకపోతే మనంత ఇది వాళ్ళు ఎక్కడా ఎక్కడా కూడా ఉండరు. అసలు కోడలంటే ఒక బాధ్యతగా ఎంత ఇదిగా ఉంది. తన జీవితం మనం నాశనం చేసాం మిత్రకిచ్చి కట్టబెట్టి, అయినా కూడా తను ఇంత త్యాగాలు ఇన్ని చేసింది మన కుటుంబం కోసం. కోడలన్న పేరుకి అలంకారం కాదు, కోడలంటే ఒక బాధ్యతగా తీసుకొని లక్ష్మి చేసింది. లక్ష్మి చాలా మంచిది అరవింద, ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెరువు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే ఇక అప్పుడు మిత్ర నన్ను క్షమించు లక్ష్మి అనగానే, అయ్యో మీరు నన్ను క్షమాపణ అడుగుతున్నారు లక్ష్మి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అడగాలి లక్ష్మి అని చెప్పి మిత్ర అంటాడు.
మిత్ర అంటాడు, భర్త అంటే భార్యకి ఏదైనా కష్టం వస్తే తనే ముందుగా ఉండి నిలబడి ఒక బ్యాక్ బోన్ లాగా ఉండాలి. కానీ నేనేం చేశాను? ఏమీ చేయలేదు నీకోసం. అందరితో పాటు నేను కూడా వాళ్ళకి తోడయ్యి నిన్ను ఎన్ని మాటలన్నాను, ఎన్ని ఇబ్బందులు పెట్టాను, ఆఖరికి డివోర్స్ కూడా ఇచ్చాను. నిన్ను ఏ రోజు కూడా అర్థం చేసుకోలేదు లక్ష్మి, నన్ను క్షమిస్తావా చెప్పు లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటే లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు జయదేవ్, లక్ష్మి అంటేనే క్షమాగుణం రా, తన మౌనమే చెప్తుంది తను క్షమించేసింది అని అని చెప్పి చెప్తూ ఉంటే ఇక అప్పుడు పక్కనే ఉన్న మనీష అంటుంది, ఏంటి మిత్ర అసలు ఏంటి నా జీవితం ఏం చేద్దామని ఇదంతా చేసావు చెప్పు, ప్రేమ ప్రేమ అన్నావు, కోసమే ఎదురు చూస్తున్నానని కూడా నీకు తెలుసు. ఇప్పుడు నువ్వు నీ కుటుంబం అందరం కట్ట కలిసి నన్ను నా జీవితాన్ని నాశనం చేసేశారు, నాకు నమ్మక ద్రోహం చేసేశారు అని చెప్పి మనీష అంటూ ఉంటే అసలు ఇదంతా కూడా ఈ లక్ష్మి వల్లే, లక్ష్మి నిన్ను అసలు బతకనివ్వను అని చెప్పి లక్ష్మి మీదకు వెళ్తూ ఉంటే ఇక్కడ అనంత అని ఆపుతుంది. ఏ మనీష, ఇంకా నీకు బుద్ధి రాలేదా? పెళ్ళైన వాడిని నువ్వు ఎప్పుడూ కూడా నీ వాడిని చేసుకోలేవని నేను ఫస్ట్ నుంచి మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను. నువ్వు నా మాట విన్నావా? వినలేదు. ఇప్పటికీ లక్ష్మి మీద అంటున్నావు. నువ్వు ఇంకా అయినా బుద్ధి తెచ్చుకో. ఈ కుటుంబం నా వైపు ఉంది, అందరూ నా మాట వింటారు అని చెప్పి కాదు, అందరూ కట్టగలిసి నిన్ను మోసం చేశారు, ఇక నేను కళ్ళు తెరువు అని చెప్పి అనంత మనీషాతో అంటుంది. కళ్ళు తెరువు, రా రా ఇంటికి అని చెప్పి మనీషాని చేపట్టుకొని లాక్కెళ్తూ ఉంటుంది. వదులు మామ్, లీవ్ మామ్ అని చెప్పి మనీష అంటూ ఉన్నా కూడా ఇక అనంత మనీష చేపట్టుకొని లాక్కొని తీసుకెళ్ళిపోతుంది. ఆ తర్వాత వాళ్ళ వెనకాల దేవి అని కూడా కోపంగా వెళ్ళిపోతుంది. ఇక అరవింద చూస్తూ ఉంటుంది కానీ ఏమీ చేయదు. ఇటు మిత్ర కూడా చూస్తూ ఉంటాడు కానీ ఏమీ చేయడు. ఆ తర్వాత వివేక్ అంటాడు, అన్నయ్య నీకు ఒక మాట చెప్పనా, అన్నయ్య నువ్వు వదిన ఎలా ఉండాలి అని మేము కోరుకున్నామో ఈరోజు మా కళ్ళకి అలా కనిపిస్తున్నారు. ఎప్పటికీ వదిన్ని నువ్వు మాత్రం దేనికోసం కూడా వదులుకోకన్నయ్య అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక పక్క నుంచి జయదేవ్, అసలు ప్రేమకి దక్కిన విజయం అంటే ఇదిరా ఇది. ఇప్పుడు కూడా లక్ష్మిని ఏ కారణం చేత వదులుకోకు, సరేనా? పెళ్లిలో జరిగిన ప్రతి తంతు ఇంతకుముందు మళ్ళీ మీ ఇద్దరి మధ్యలో జరగాలి, పంతులు గారు కానివ్వండి అని చెప్పి ఇక లక్ష్మిని కూర్చొని అదే మిత్రని కూడా కూర్చోపెట్టి ఇక తలంబ్రాలేంటి, ఇక ఏడడుగులు నడవడం ఇదంతా కూడా చేస్తూ ఉంటారనమాట. ఇక అరవింద కోపంతో అక్కడే నించొని చూస్తూ ఉంటుంది. ఇక అంతా అయిపోయిన తర్వాత ఇక జయదేవ్ అంటారు, మిత్ర ఇన్నాళ్ళు మీ మధ్యలో వచ్చిన గొడవల వల్ల మీ ఇద్దరు సంతోషంగా ఉండలేకపోయారు. ఇక మీ ఇద్దరి మధ్యలో ఎటువంటి గొడవ ఎవరి వల్ల రాకూడదు, అందుకే ఈ మండపం నుంచి ఇటు నుంచి ఇట్టే మీ ఇద్దరిని హనీమూన్కి పంపిస్తున్నాను అని చెప్పి జయదేవ్ చెప్తారు. Dad thank you so much అని చెప్పి మిత్ర అంటాడు. ఇక ఒకసారిగా అరవిందం చూస్తాడనమాట మిత్ర. ఇక లక్ష్మి మిత్ర అరవింద దగ్గరకు వస్తారు. ఇక అందరూ కూడా వస్తారు. ఇక మిత్ర అరవిందతో మాట్లాడతాడు, మామ్ నువ్వు కోపంగా ఉన్నావు అర్థమైంది, ఇన్నాళ్ళు నేను మనీషాని పెళ్లి చేసుకుంటా చేసుకుంటా అని చెప్పి అన్నాను, కానీ ఆఖరి నిమిషంలో లక్ష్మి మెడలో తాళి కట్టాను. ఎవరివైతే ఎవరి వల్ల అయితే నాకు గండాలు వస్తున్నాయని చెప్పి నువ్వు ఇన్ని రోజులు నమ్ముతున్నావో, నేను లక్ష్మి వల్ల గండాలు వస్తున్నాయో రావట్లేదు నాకు తెలియదు, కానీ లక్ష్మితో కలిసి ఉంటే మాత్రం నేను కలకాలం సంతోషంగా ఉంటానని మాత్రం తెలుసు మామ్, అందుకే ఈ పని చేశాను. లక్ష్మి మనసులో నేనే ఉన్నాను, అలాగే నా మనసులో లక్ష్మి ఉంది. అసలు ఇన్ని రోజులు ఆ మనీష ప్రేమలో ఉన్నాము ప్రేమలో ఉన్నాము అని చెప్తే నిజంగానే ప్రేమించానేమో అని చెప్పి అనుకున్నాను, కానీ నిజమైన ప్రేమ లక్ష్మి వచ్చాకే తెలిసింది. ఈ ఏడాదిలో లక్ష్మితో గడిపాను కదా, ఇక ప్రేమ అంటే ఏంటి అని నిజమైన ప్రేమని తెలుసుకున్నాను మామ్ అని చెప్పి మిత్ర చెప్తాడు.
కింద ఏం మాట్లాడకుండా ఉంటే ఇక అప్పుడు జయదేవ్, కొంతమందికి హఠాత్తుగా తీసుకున్న డెసిషన్స్ అంత ఈజీగా డైజెస్ట్ చేసుకోలేరు, నాలుగు రోజులు పోతే మీ అమ్మ కూడా అర్థం చేసుకుంటుంది, టైం అవుతుంది ఫ్లైట్కి, మీరు బయలుదేరండి అనగానే మిత్ర లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఒక అతను ఒక ఒక పెద్ద అతను వచ్చి, ఏంటి సార్ ఫోన్ మాట్లాడి వచ్చేలోపు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు మారిపోయారు, మళ్ళీ మీ కోడల్నే కోడలుగా చేసుకున్నారు, పోన్లేండి, ఆ అసలే హనీమూన్కి కూడా ఇంత త్వరగా పంపించేశారు అని చెప్పి, ఏంటి ఇదంతా కూడా దీక్షితులు గారి మహిమేనా అని చెప్పి ఆయన అనడంతోని దీక్షితులు గారా అని చెప్పి అరవింద జయదేవ్ షాక్ అవుతారు. ఈ లోపల వివేక్ వచ్చి, అవును ఇందాక నేను ఫోన్ మాట్లాడుతుంటే బయటగా అక్కడ దీక్షితులు గారు లాగే అనిపించారు, లోపల ఉండండి వెళ్ళండి అని చెప్పి నేను పంపించాను కూడా, దీక్షితులు గారు రాలేదా మరి ఏమైనట్టు అని చెప్పి వివేక్ కూడా అంటూ ఉంటే ఇక అరవింద దీక్షితులు గారు వచ్చారా మరి ఏంటి కనిపించలేదు అని చెప్పి వెతుకుతూ ఉంటారు. పదండి వెతుకుదాం, ఇక్కడే ఎక్కడ ఉండుంటారు అని చెప్పి అందరూ వెతుకుతూ ఉంటారు. ఇక వివేక్ పెద్దమ్మ దీక్షితులు గారు ఇక్కడ ఉన్నారు అనగానే ఇక అరవింద జయదేవ్ అటు వస్తారు. దీక్షితులు గారిని ఇలా కట్టేశారు కుర్చీకి అని చెప్పి అరవింద అంటూ ఉంటే, ఏమో పెద్దమ్మ నేను వచ్చేసరికి ఇలా ఉన్నారు అని చెప్పి కట్లన్నీ వివేక్ తీస్తూ ఉంటాడు. ఇక జయ ఇక దీక్షితుల గారికి మెలకు ఉంటుందన్నమాట. ఎవరు స్వామీజీ మిమ్మల్ని ఇలా చేశారు అని చెప్పి అరవింద అంటూ ఉంటే, అసలు లక్ష్మిని మీ కుటుంబాన్ని దూరం చేయాలని చెప్పి మీరంతా చేసిన పనుల వల్ల ఇంకా ఇంకా మిత్రకి గండాలు పెరుగుతూనే ఉన్నాయి, అసలు మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల మీ కుటుంబానికి ఇంకా అరిష్టం, అసలు లక్ష్మి ఏ తప్పు చేయలేదు అని చెప్పి చెప్తారనమాట దీక్షితులు గారు. అసలు ఇన్ని రోజులు మీరు ఎందుకు కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళిపోయారు అని చెప్పి అరవింద అంటూ ఉంటే, కొన్ని దుష్ట శక్తులు నన్ను రాకుండా అడ్డుకున్నాయి, ఎవరు ఎవరు వాళ్ళు అని చెప్పి అరవింద అంటూ ఉంటే వాళ్ళు ఎవరు కాదు అని చెప్పి పేరు చెప్పబోతూ ఉంటే ఆయనకి సృహ కోల్పోతారు. దీక్షితులు గారికి సృహ కోల్పోగానే అయ్యో దీక్షితులు గారు అని చెప్పి అందరూ లేపడానికి ట్రై చేస్తూ ఉంటారు. వివేక్ త్వరగా హాస్పిటల్కి ఫోన్ చెయ్యి, దీక్షితులు గారిని హాస్పిటల్కి చేర్చాలి అని చెప్పి అరవింద అనడంతోనే ఇక హాస్పిటల్ తీసుకెళ్తూ ఉంటారు. మరోపక్క మనీషా డ్రైవ్ చేస్తూ ఉంటుంది కారు. ఇక మనీషా పక్కన దేవ్యాని కూర్చుంటుంది, వెనకాలేమో అనంత కూర్చుంటుంది. ఇక అక్కడ మిత్ర చేసిన పనులన్నీ తలుచుకుంటూ కోపంతో కారు స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటుంది అనమాట మనీషా. పక్కనే ఉన్న దేవ్యాని, మనీషా ఏం చేస్తున్నావు ఇంత స్పీడ్గా, ఏంటి యాక్సిడెంట్ అయిపోతుంది అన్నా కూడా మనీషా స్పీడ్గానే వెళ్తూ ఉంటుంది. ఇక అనంత కూడా కొంచెం కోపం కంట్రోల్ చేసుకో అన్నా కూడా మనీషా మాత్రం ఏ మాత్రం స్పీడ్ స్పీడ్గా వెళ్తూ ఉంటుంది. ఇక యాక్సిడెంట్ అయినట్టుగా అంటే సౌండ్ అలా వినిపిస్తుంది. ఇక ఎపిసోడ్ అక్కడికి ఎండ్ అవుతుంది.